అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు 5 లక్షల వరకు లోన్ని అప్లికేషన్స్ అయితే 14వ తేదీతో క్లోజ్ చేయడం జరిగింది. అయితే మనకి భట్టి విక్రమార్క గారు ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో, డిప్యూటీ సీఎం గారు, వారైతే ప్రత్యేకమైన అధికారులను అయితే ఏర్పాటు చేశారు ఈ నిరుద్యోగ యువకులకి లోన్ సంబంధించి. అలాగే కలెక్టర్లతో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఎంతవరకు అప్లికేషన్స్ వచ్చినాయి అంటే 15 లక్షల వరకు అప్లికేషన్స్ అయితే వచ్చినాయి. ఈ 15 లక్షల అప్లికేషన్స్ కూడా వీళ్ళ స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అంటే అందులో సాధ్యాసాధ్యాలు, ఎవరికి అవసరం, నిజంగా వాళ్ళు దాన్ని నిలబెట్టుకోగలరా, వారు ఏదైనా కోర్స్ చేశారా, ఇలాంటివన్నీ చూస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత జూన్ 2వ తేదీన మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. మంజూరు అంటే మీకు లోన్ వచ్చిందని చెప్పడం మాత్రమే. అలా చెప్పిన తర్వాత మీకు కొన్ని రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైతే యూనిట్ పెట్టుకోవాలనుకుంటున్నారో, అంటే ఏదైనా ఫ్యాక్టరీ కానీ, ఫోటో స్టూడియో కానీ, డ్రోన్ కానీ, లేదంటే ఏదైనా షాప్ పెట్టుకోవాలనుకున్నా దాని మీద సంబంధిత ఎక్స్పీరియన్స్ కలిగిన ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత మీకు ట్రైనింగ్ ఇప్పించి, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు ఎంతైతే పెట్టుకున్నారో అది డైరెక్ట్ మీ యూనిట్ కాస్ట్కి అయితే పంపించడం జరుగుతుంది. అంటే మీరు ఒకవేళ మిషనరీ కొనుక్కోవాలనుకుంటే ఆ డబ్బులు మిషనరీ నుంచి మీరు ఏదైతే ముందుగా ఒక ఫామ్ తీసుకొస్తారో ఆ బ్యాంక్ అకౌంట్ ఆ కంపెనీకి చెల్లించడం జరిగింది. ఆ కంపెనీకి చెల్లించిన తర్వాత ఆ కంపెనీ మీకు ఆ మిషనరీ సప్లై చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎటువంటి డబ్బులు చేతికి ఇచ్చే అవకాశం అయితే లేదు. అది కూడా జూన్ 2 నుంచి జూన్ 10వ తేదీల కల్లా ఈ యొక్క ప్రాసెస్ అనేది మొత్తం జరుగుతుంది అనమాట. సో దానికోసం ప్రత్యేక అధికారులను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.